మన అందరికీ తెలుసు, ఇది ఒక గోలీ సోడా. మనకు సింహాద్రి సినిమాలో "నువ్వు విజిలేస్తే ఆంధ్ర సోడా బుడ్డి" అని పాట కూడా ఉంటుంది. సో మనకు చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, ఇట్లాంటి సోడా బుడ్డిలో పైన ఒక మార్బుల్ ఉంటుంది, గోలీ. ఇప్పుడు ఎప్పుడైతే నేను దీన్ని ఇలా కొడతానో నాకు ఫిజ్ ఒక శబ్దం వస్తుంది, శబ్దం వస్తుంది, దీని నుంచి పొగలు వస్తాయి, ఇట్లా నురగలు వస్తాయి. అట్లానే మీరు షాంపెయిన్ బాటిల్ వరల్డ్ కప్పులలో ఇలా ఇలా ఊపి అందరి మీద చిలకరిస్తారు. ఇది ఒక కూల్ డ్రింక్ బాటిల్. నేను దీన్ని బాగా షేక్ చేసి మూత తీస్తే శబ్దంతో పాటు ఈ నురగలు ఇదంతా బయటకు వస్తుంది. దీనిలో ఉన్న సైన్స్ సూత్రాలు ఏంటి, దీన్ని మీరు చెప్పే ప్రయత్నం చేయాలి. అలానే మనం అలా ఊరికే కూర్చున్నప్పుడు ఈ వేళ్ళను విరుస్తాం. విరిస్తే మనకు సౌండ్స్ వస్తాయి. వేళ్ళు, ఈ మణికట్టు, ఒక్కొక్కసారి శరీరాన్ని ఇలా విరిచినప్పుడు కూడా మనకి knuckles నుంచి శబ్దాలు వస్తాయి. వీటన్నింటిలో రెండు సైన్స్ సూత్రాలు ఉన్నాయి. అవేంటో మీరు చెప్పే ప్రయత్నం చేయండి. లేదంటే ఆన్సర్ను నెక్స్ట్ వీడియోలో నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. Thank.